హాయ్ అండి, welcome to our channel Pallavi Home Trends. ఈరోజు ఒక మంచి వీడియో అన్నమాట. నార్మల్గా అయితే మనకి ఫేస్ మాస్క్లు బయట దొరుకుతాయి కదా, ఒక్కొక్కటి చాలా కాస్ట్ ఉంటుంది. దానివల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయో కానీ ఈ మాస్క్ వేసుకోండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కావాల్సిన మాస్క్ అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఇలా వేస్తే అలా అయితే మాస్క్ లా అయిపోతుంది. ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ ఈ రోజు అయితే నేను పుచ్చకాయతో మాస్క్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మనం టమాటో జ్యూస్తో, రోజ్ వాటర్తో, పొటాటో జ్యూస్తో ఇలా వేటితో అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఏదైనా ఫ్రూట్ జ్యూస్ మన ఫేస్కి పెడితే బాగుంటుంది కదా. ఈ సమ్మర్లో ట్యాన్ రిమూవ్ చేసి ఫేస్ గ్లోయింగ్కి ఇది బాగా యూజ్ అవుతుంది. సీడ్స్ ఏమీ లేకుండా. ఎంత పుచ్చకాయ వేస్ట్ చేస్తున్నారు అని అనకండి, ఎందుకంటే నిన్న కట్ చేసిన తర్వాత కొంచెం పీస్ మిగిలిపోతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాము. ఫ్రిడ్జ్లో పెడితే మా ఇంట్లో ఎవరు తినరు, తిన్నా కూడా పడదు, కూల్ అయిపోయి ఉంటుంది కాబట్టి. అందుకని నేను ఇంకా ఫేస్ మాస్క్కి యూస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను వాటర్ మెలన్ జ్యూస్ యూస్ చేస్తున్నాను. అయితే చూస్తున్నారు కదా, సింపుల్గా మనకి ఇలా ఎక్స్పెండ్ అయిపోతుంది. ఉత్తి రోజు వాటర్తో, పాలతో, ఇలా పచ్చిపాలు ఫేస్కి చాలా మంచిది. పచ్చిపాలు వేసుకున్నప్పుడు ఇలాంటి మాస్క్ యూస్ చేసుకుంటే తీసుకున్నాను. 3 ప్యాక్స్ వచ్చాయి. మనం ఒక్కసారి కొని పెట్టుకుంటే మనం చాలా రోజులు అయితే వాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం లిక్విడ్స్ లాంటివి, పాలు అలాంటివి ఫేస్కి పెట్టి ఉంచాలంటే నార్మల్గా అతుక్కుని ఉండదు కదా. అందుకని ఇలాంటి బేస్ తీసుకొని, ఇది టాబ్లెట్ లా ఉంది కదా, దీనికి మనం లిక్విడ్ ఏదన్నా ఫ్రూట్ జ్యూస్ లాంటివి, పాలు ఇలాంటివి యాడ్ చేసి ఇది జస్ట్ వేసామనుకోండి, మనకి ఎక్స్పాండ్ అయ్యి మనకి మాస్క్ లాగా ఇలా తయారవుతుంది. సింపుల్ గా మనం వేసేసుకోవచ్చు అన్నమాట. అప్పుడు ఫేస్ చాలా రిలాక్స్ గా అనిపిస్తుంది. మనం ఏదైతే ఫ్రూట్ జ్యూస్ పెట్టామో అది ఫేస్ కి చక్కగా అంటుకుంటుంది. మామూలుగా ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తీసి ఫేస్ కి పెడితే నార్మల్ గా అబ్జర్వ్ చేసుకోదు, కారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి వేసుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది. నాకైతే నచ్చింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఈ ప్రోడక్ట్ ని నేను ట్యాగ్ చేసి లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఫ్లిప్కార్ట్ లో ఉంది, అమెజాన్ లో కూడా ఉంది. మీకు కావాలంటే తీసుకోండి. ఇది ఎలా యూస్ చేయాలంటే చాలా అంటే చాలా సింపుల్. నార్మల్ గా మనకి ఇలాంటి మాస్క్, ఫ్రూట్ మాస్క్లు అవి దొరుకుతున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి డిమార్ట్ లో అలా దొరుకుతున్నాయి. 100 రూపీస్ పైన ఉంది. మనం ఇలా తీసుకుంటే మనమే ఇంట్లో సింపుల్ గా ఫేస్ మాస్క్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఉన్నాయి టాబ్లెట్ లాగా.
ఒక 5-10 మినిట్స్కి మొత్తం డ్రై అయిపోతుంది. చూడండి, మొత్తం ఆ జ్యూస్ అంతా మన ఫేస్కి పట్టేసింది. ఇప్పుడు తీసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఫేస్ నార్మల్గా ఇంకా స్నానం చేయకుండానే వేసాను. స్నానం అంటే ఫేస్ బాగా క్లీన్ చేసుకుని వేసిన ఇంకా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. లో చాలామందికి హోమ్ టిప్సే నచ్చుతాయి కదా, అంటే టమాటో కట్ చేసినప్పుడు టమాటో జ్యూస్ రాసుకోవడం, పొటాటో కట్ చేసినప్పుడు పొటాటో జ్యూస్ రాసుకోవడం, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ మాస్క్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పార్లర్కి ఏమి వెళ్ళక్కర్ లేకుండా ఇంట్లోనే మనం హ్యాపీగా ఇలాంటి జ్యూసెస్తో మాస్క్ వేసుకోవచ్చు. ముఖ్యంగా పాలు మనకి టోనర్ లాగా యూజ్ అవుతాయి కాబట్టి పచ్చి పాలల్ని ఈ మాస్క్లో వేసేసి రెగ్యులర్గా డైలీ వేసుకుంటే కనుక పింపుల్స్ అయితే అస్సలు రావు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. రేపటి వీడియోతో మరలా కలుద్దాము. రేపైతే నేను ఇంట్లోనే ఫేస్ వాష్ని ఎలా తయారు చేసుకోవాలో, నిల్వ ఉండే ఫేస్ వాష్ మామూలుగా ఏదైనా తయారు చేసుకోవచ్చు కానీ అది పాడైపోతుంది కదా, బయోంజంతో ఫేస్ వాష్ని ఎలా చేసుకోవచ్చు ఎన్నాళ్ళైనా సరే పాడవకుండా, ముఖ్యంగా ఈ సమ్మర్కి ట్యాన్ రిమూవ్ చేయడానికి వీడియో అయితే షేర్ చేస్తాను.